తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కోసం ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుట కోసం ఈరోజు రాజన్న sircilla జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలో రాకముందు మేనిఫెస్టోలో మరి ఉద్యమకారుల హక్కులను కాపాడతాం, సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి మరి దాదాపు పదిహేడు పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరి ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పాపాన పోలే. మేము ఒక్కటే అడుగుతున్నాం, రెండు వందల యాభై గజాల స్థలాన్ని మరి ఉద్యమకారులకు ఇస్తామన్నారు. అదేవిధంగా ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా మరి ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మరి ఆ సంక్షేమానికి పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలని, మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రభుత్వం పథకాలలో ఇరవై శాతం మరి ఉద్యమకారులకు ఇవ్వాలని, ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని, అదేవిధంగా మరి ఉద్యమకారులకు మరి ఒక గుర్తింపు కార్డు ఇచ్చి మరి ఉద్యమకారులకు ఆదుకోవాలని మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని ఈ ప్రభుత్వానికి నేను కలెక్టర్ ద్వారా గారి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే చాలామంది కూడా ఈ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ఉద్యమకారులు ఎంతో శ్రమించినారు. వారు దాదాపు ఎందుకంటే తన కుటుంబాన్ని పక్కన పెట్టుకొని కుటుంబం ఒక రాష్ట్రమే ధ్యేయంగా పనిచేసినటువంటి ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. చాలామంది కూడా ఇప్పటికి అనారోగ్యంతో మరణించడం జరిగింది. అదేవిధంగా చాలామంది కూడా అనారోగ్యానికి గురై ఈరోజు అపన్న హస్తం కోసం ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నది. వారికి కూడా అందరికీ కూడా ఒక ఐదు లక్షల ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి ఉద్యమకారులను ఆదుకోవాలని, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన గత ఏడు సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తున్నప్పటికీ మరి ఈ ప్రభుత్వాలు మరి ఉద్యమకారుల పట్ల నిర్లక్ష్యంగా వహించడం నిజంగా ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఉన్నదో దాన్ని అమలు చేసి ఉద్యమకారులకు అండగా నిలవాలని, ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా ఉద్య తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాజన్న sircilla జిల్లా పక్షాన ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.